Today, God has given you a beautiful promise verse from Isaiah 60:19.
ఈ రోజున యెషయా గ్రంథము 60వ అధ్యాయము 19వ వచనంలో నుంచి అత్యంత అద్భుతమైన వాగ్దాన వచనాన్ని ప్రభువు మనకు అనుగ్రహిస్తున్నారు.
The Lord will be your everlasting light and your God will be your glory.
యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును.
I know you want your life to be all sunshine.
నాకు తెలుసును, మీరందరూ కూడా మీ జీవితం యొక్క వెలుగు సూర్యుని ప్రకాశం వలె ఉండవలెనని కోరుకుంటూ ఉంటారు.
God also wants you to be His sunshine.
దేవుడు కూడా మిమ్మును తన సూర్య ప్రకాశం వలె ఉంచాలని కోరుకొనుచూ ఉన్నారు.
Once I bought a t-shirt for our younger daughter, Stella Ramola.
ఒక పర్యాయం మా చిన్న కుమార్తె స్టెల్లా రెమోలా కోసమై ఒక టీషర్టు నేను కొనడం జరిగింది.
On the t-shirt, it said, "You are my sunshine."
ఆ యొక్క టీషర్ట్ మీద నీవే నా సూర్య ప్రకాశము వంటి దానవు అని రాసుంది.
Whenever I look at that word, I used to pray for my daughter.
నేను ఆ పదాన్ని చూచిన ప్రతి పర్యాయము కూడా నా కుమార్తె కొరకై దేవుని యొద్ద ప్రార్థిస్తూ ఉండేదాన్ని.
Let my daughter be a shining star.
నా యొక్క కుమార్తె ప్రకాశించే నక్షత్రం వలె ఉంచబడాలి అని.
This is the heart of our God too.
మన దేవుని యొక్క హృదయము కూడా ఈ రీతిగానే ఉంచబడుతోంది.
That's why He says, I will be your everlasting light. I will be your glory.
అందుచేతనే ఆయన సెలవిస్తున్నారు, నేను నీకు నిత్యమైన వెలుగుగా ఉండేదను, నీకు భూషణముగా లేక మహిమగా ఉండేదను అని.
People of this world, they just ignore God and go looking for the light in all wrong places.
ఈ లోక ప్రజలైన వారిగా ఉన్నవారు దేవునిని ఏమాత్రము లెక్క చేయక వెలుగు కోసమై సరికాని స్థలములకు వెళ్ళి వెదుకుతూ ఉన్నారు.
But in Psalm 89 and 15, the Bible says,
అయినప్పటికీ 89వ కీర్తన 15వ వచనంలో వాక్యమేమని తెలియచేస్తోంది అంటే,
Blessed are the people who know the joyful sound.
శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తోంది.
Blessed are those who walk in the light of your presence.
నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు, వారు ధన్యులు.
Yes, when we walk in the light of God's presence, we are blessed people.
అవును, మనము దేవుని సాన్నిధ్యపు వెలుగులో నడుచుచున్న వారిగా ఉండి ఉన్నప్పుడు మనము దేవుని ధన్యవంతమైన ప్రజలం.
When we walk in God,
మనము దేవునిలో నడచువారము అయ్యున్నట్లుగా ఉండి ఉన్నప్పుడు
we hear the joyful sound of God every time we look at Him.
మనము ఆయన వైపునకు చూచినప్పుడెల్లనూ కూడా దేవుని యొక్క సంతోషభరితమైన శృంగ ధ్వనిని వినగలుగుచూ ఉంటాము.
When we walk in Christ, we audibly hear the joyful sound of God.
మనము క్రీస్తులో నడిచి ఉన్నప్పుడు దేవుని యొక్క చెవికి వినబడదగిన శృంగ ధ్వనిని, సంతోషకరమైన ధ్వనిని ఆలకించగలుగుతాము.
Yes, as the Bible says, His word is a lamp to our feet
అవును, దేవుని యొక్క వాక్యం పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తోంది, ఆయన వాక్యము మన పాదములకు దీపమయ్యున్నది,
and a light to our path.
అలాగే మన మార్గమునకు త్రోవకు వెలుగయ్యున్నది.
That's why Paul said in Ephesians 5:11,
అందుచేతనే ఎఫెసీ పత్రిక 5:11లో పౌలు ఏమని తెలియచేయిచు ఉన్నారు అంటే,
have nothing to do with the fruitless deeds of darkness,
నిష్ఫలమైన అంధకార క్రియలలో మీరు పాలివారయుండక
but live as the children of light.
వెలుగు సంబంధులైన బిడ్డల వలె మీరు జీవించండి.
God's word is readily available to us.
దేవుని యొక్క వాక్యము ఎల్లప్పుడూ కూడా మనకు సంసిద్ధముగా అందుబాటులో ఉండి ఉన్నది.
His word gives us light to our lives.
ఆయన వాక్యము మన జీవితములకు వెలుగును అనుగ్రహించుచున్నది.
And also our Lord Jesus Christ is the light of the world.
అలాగునే మన ప్రభువైన యేసు ఈ లోకమునకు వెలుగైయున్నారు.
Everyone who receives his life-giving light will never walk in darkness again.
జీవదాత అయిన ఆయన వెలుగును స్వీకరించి ఉన్న వారెవ్వరూ కూడా ఇక మరలా జీవితంలో ఎప్పటికీ అంధకారములో నడువరు.
Jesus is full of light.
యేసు వెలుగు చేత సంపూర్ణముగా నింపబడిన వాడైయున్నారు.
There is no darkness at all in him.
ఆయనలో ఏ మాత్రమును కూడా అంధకారమే లేదు.
When we look at Jesus, our faces become so radiant.
మనము యేసు వైపునకు చూచియున్నప్పుడు మన యొక్క ముఖములు ఎంతగానో ప్రకాశించుచునుండును.
He fills us with the Holy Spirit.
ఆయన మనలను పరిశుద్ధ ఆత్మచేత నింపును.
As the Bible says in 2 Corinthians 3:18,
రెండవ కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో బైబిల్ చెప్తున్నట్లుగా,
then we are progressively being transformed into the image from one degree of glory to even more glory.
మనము ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు అని వ్రాయబడి ఉన్నది.
Without the Holy Spirit, we cannot live in this world.
పరిశుద్ధ ఆత్ముడు లేకుండా మనము ఈ లోకములో జీవింపజాలము.
Without the Holy Spirit, we cannot live in this dark world.
పరిశుద్ధ ఆత్ముడు లేకుండా ఇట్టి అంధకారమయమైన లోకములో మనము జీవించలేము.
Yes, He is our glory.
అవును, ఆయనయే మనకు మహిమ అయ్యున్నారు.
He is the one who gives us honor.
ఆయనయే మనకు ఘనతను అనుగ్రహించువాడయ్యున్నారు.
He is the one who lights up our life.
ఆయనే మన యొక్క జీవితములను వెలిగించువాడు అయ్యున్నారు.
As the Bible says in Isaiah 61,
యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం సెలవిచ్చిన రీతిగా,
arise, for your light has come,
లెమ్ము, తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చియున్నది.
and the glory of the Lord rises upon you.
ప్రభువు యొక్క మహిమ మీ మీద ఉదయించుచు ఉన్నది.
Keep on saying, the Lord is my light and my salvation.
ప్రభువే నాకు రక్షణ, వెలుగు అయ్యున్నారని నిరంతరాయముగా చెప్పుచూనే ఉండండి.
Whom shall I fear?
నేనెవరికి భయపడుదును?
The Lord is the stronghold of my life. Whom shall I be afraid?
ప్రభువే నా జీవితానికి బలమైన కోటగా, ఆశ్రయ దుర్గముగా ఉండి ఉండగా నేను ఎవరికి వెర్రతును?
Let such be your life, dear friend.
ప్రియమైన స్నేహితులారా, మీ జీవితమును అట్టి రీతిగా ఉంచబడనివ్వండి.
May the Lord be your everlasting light and your glory.
ప్రభువే మీకు నిత్యమైన వెలుగుగా, భూషణముగా, మహిమగా ఉండునుగాక.
Lord Jesus, light up the lives of your people right now.
ప్రభువా, ఇప్పుడే మీ ప్రజల జీవితములను మీరు వెలిగింపబడనివ్వండి.
Jesus, you are the light of the world.
యేసు, మీరే ఈ లోకమునకు వెలుగైయున్నారు.
Lord, open their eyes
ప్రభువా, వారి కన్నులను తెరవజేయండి.
to see your light, O God.
ఓ దేవా, మీ వెలుగును వారు చూచునట్లుగా.
Lord, make them your sunshine.
ప్రభువా, వారిని మీ యొక్క సూర్య ప్రకాశముగా మీరు చేయండి.
Lord, let them shine in everything, O God.
ప్రభువా, దేవ, అన్నిటి యందునూ వారిని ప్రకాశింపనివ్వండి.
Let your children be glorified by the power of the Holy Spirit.
మీ బిడ్డలు పరిశుద్ధ ఆత్మశక్తి ద్వారా మహిమనొందుదురుగాక.
Let your glorious light shine upon your people.
మీ మహిమవంతమైన వెలుగు మీ ప్రజల మీద ప్రకాశించుచు ఉండునుగాక ప్రభు.
Lord, from this day on, let your glory come upon your people.
ప్రభువా, ఈరోజు మొదలుకొని మీ యొక్క మహిమను మీ ప్రజల మీదకు మీరు రానివ్వండి.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభు, వారిని నింపండి ప్రభు.
Fill them, Lord, with your glory,
మీ మహిమ చేత వారిని మీరు నింపండి.
with your everlasting light.
మీ యొక్క నిత్యమైన వెలుగు చేత మీరు వారిని నింపండి.
No darkness anymore.
ఇక మీదట ఏమాత్రము ఏ అంధకారమును కూడా ఉండకూడదు.
Let your children's life be lighted up from now.
మీ బిడ్డల జీవితములు ఇక మీదట నుండి వెలిగింపబడిన రీతిలో ఉండునుగాక.
Let your children's life become brighter and brighter in the days to come.
మీ బిడ్డల జీవితములు రాబోతున్న దినములలో మరింకను మరింకను ప్రకాశవంతముగా ఉంచబడునుగాక.
Thank you for blessing your people in such a way.
అట్టి రీతిలో మీ ప్రజలను మీరు ఆశీర్వదించినందుకై మీకు వందనములు ప్రభువా.
Transform them into your glory, O God.
ఓ దేవా, వారిని మీ మహిమలోనికి మీరు రూపాంతరపరచండి.
Transform them into your image.
మీ యొక్క స్వారూప్యంలోనికి వారిని మీరు రూపాంతరపరచండి.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయిచు ఉన్నాము తండ్రి.
God bless you, dear friend.
ప్రియమైన స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
May you be God's sunshine.
మీరు దేవుని యొక్క సూర్యప్రకాశముగా ఉంచబడెదరు గాక.